వేల రూపాయల్లో పెట్టుబడి పెట్టి లక్షల్లో సంపాదించే అవకాశం కొన్ని బిజినెస్ల్లో ఉంటుందండి. నేను ప్రమోషన్స్ గట్రా ఏమీ చేయను, మీకు తెలుసు, ఫ్యాక్ట్సే చెప్తాను, మన రియల్ లైఫ్ ఇన్సిడెంట్సే చెప్తాను కదండి. ఉద్యోగాల గురించి చెప్పుకుంటున్నాం కానీ అందరికీ ఉద్యోగాల మీద ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, అందరికీ రాకపోవచ్చు, కానీ ఇలాంటివి మాత్రం అందరూ చేయొచ్చండి. ఎందుకంటే చేపలు, చేపల్లో ముఖ్యంగా కొరమేను మంచి కాస్ట్లీ కదండి, మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? ఇక హైదరాబాద్ మార్కెట్ అయితే మామూలుగా లేదు అన్నట్టు. ఈ మధ్య నేను అబ్జర్వ్ చేస్తే హైదరాబాద్ చుట్టుపక్కలండి, ఏది జహీరాబాద్, సంగారెడ్డి, మెదక్ ఈ ప్రాంతంలో చిన్న చిన్న రైతులు ఎకరం రెండు ఎకరాల్లో వేసేసి చక్కగా పెట్టేసుకొని యూనిట్లు, ఏది తొట్టెలు లాంటివి కూడా పెట్టేసుకొని ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి ఎకరానికి యాభై వేలు లక్ష తీసేస్తున్నారండి. వాస్తవమే, నేను అలాంటి వాళ్ళతో లైవ్ కూడా ఇస్తాను. సరే, విషయానికి వచ్చేస్తాను. కొరమేను పిల్లల పెంపకం అంటే కొరమేను పిల్లల్ని ఆంధ్రా నుంచి తీసుకెళ్ళిపోయి అక్కడ వాళ్ళు పెంచుతున్నారంటండి. నాలుగైదు అంగుళాల కొరమేను పిల్లల్ని తీసుకెళ్ళిపోయి చక్కగా పెంచుతున్నారు. కరెక్ట్గా ఫీడ్ ఇచ్చుకొని రోగాలు రాకుండా చూసుకుంటే చాలు, మంచి బరువున్న కొరమేను పిల్లలు వస్తున్నాయి. ఎందుకంటే న్యాచురల్గా కొరమేను దొరకట్లేదండి ఇప్పుడు. కొల్లేరు ఇలాంటి ప్రాంతాల్లో పొల్యూషన్ ఎక్కువైపోయి కొరమేను తగ్గిపోయింది కాబట్టి సాగు చేస్తున్నారు, తప్పేమీ లేదు, తినొచ్చు కూడా, మంచిదే అంటున్నారు. మటన్ చికెన్తో పోల్చుకుంటే చేప మంచిదే కదండి. సరే, అసలు విషయానికి వచ్చేస్తాను. మొన్న తేనె గురించి అనౌన్స్ చేశాను కదా, నూజివీడు నుంచి ఒక ఆయన శాంపిల్స్ కూడా పంపించాడండి. టెస్టింగ్లో ఉన్నాయి, అయిపోయిన వెంటనే మీకు పరిచయం చేస్తాను. మనకున్న గొప్ప గొప్ప విషయం, అవకాశం ఏంటంటే మన ఫాలోవర్స్లో మంచి సప్లై చేసేవాళ్ళు ఉన్నారు. అంటే జెన్యూన్గా ఈవెన్ ట్రైబల్ ఏరియా నుంచి కూడా జెన్యూన్ ప్రోడక్ట్ సప్లై చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే కావాల్సిన వాళ్ళు ఉన్నారు, అంటే వ్యాపారం చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కలపడం వీళ్ళందరినీ కలపడమే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉద్దేశం. అలా ఉపయోగించుకుందాం అనేది నాది. వన్ పర్సెంట్ స్వార్థం కూడా లేదు. మీకు వన్ పర్సెంట్ స్వార్థం కనపడినా అన్ఫాలో కొట్టేయచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. సో నేను ప్రమోషన్స్ అయ్యి చేయను. ఆ తేనె సప్లై చేసా ఆయన చెప్పాడు, అసలు బిజినెస్ నాది కొరమేను పిల్లల సప్లై అండి, ఓ తెలంగాణ నుంచి పొలవమని తీసుకెళ్తూ ఉంటారు అని చెప్పాడండి. అప్పుడు నాకు అనిపించింది, అహో తెలంగాణలోనే తీసుకెళ్తున్నారంటే ఇక్కడ చాలా అవకాశం ఉంది కదా అని చెప్పి. సో మీరు కొరమేను పిల్లలు పెంచాలి అనుకుంటే పెద్ద స్థలాలు ఏం అక్కర్లేదండి, పది ఇరవై సెంట్ నుంచి ఒకటి రెండు ఎకరాలు సరిపోతుంది అంటున్నారు. పెంచిన వాళ్ళతో లైవ్ ఇస్తాను. ముఖ్యంగా ఇగో ఈ పిల్లలు సప్లై చేసే ఆయనతో కూడా ఒక లైవ్ ఇస్తాను. సో మరి మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, కాస్త ఒకసారి వెళ్ళి స్టడీ చేయండి. మీరు కూడా ఆల్రెడీ పెంచుతున్న వాళ్ళతో మాట్లాడండి. అంటే ఇలాంటివి చేసుకోండి అని చెప్పడం నా ఉద్దేశం అండి. మంచి డిమాండ్ ఉన్న క్రాప్స్ వేయండి అంటున్నారు కదా, ఇది కూడా ఒక క్రాప్ లాగే ఫీల్ అయ్యి వేస్తే మొదట్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అందుకే చిన్నగా స్టార్ట్ చేయండి. నేనైతే సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధం, మంచి సప్లయర్స్ని పరిచయం చేస్తాను, మిగిలిందంతా మీరే వెరిఫై చేసుకోవాలి మరి. సో మరి ఇలాంటి విషయాలు మీకు నచ్చుతున్నాయా? ఇంకా ఎవరైనా పిల్లలు సప్లై చేసేవాళ్ళు జెన్యూన్ అనుకుంటే కాంటాక్ట్ చేయండి వాళ్ళని. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్లో పెట్టండి, ఫాలో అవుతూ ఉండండి.